హాయ్ అండి, నమస్తే అందరికీ, హ్యాపీ న్యూ ఇయర్. ఇప్పుడు మనం గుత్తి మండల్ లెవెల్ కాంపిటీషన్స్ హై స్కూల్స్కి ఏ విధంగా జరిగింది, అక్కడ ఎవరెవరు విన్ అయ్యారో తెలుసుకుందాం. గుత్తి ఎంఈఓ రవి నాయక్ గారి ఆధ్వర్యంలో ఈ కాంపిటీషన్స్ జరిగాయి. ఇక్కడికి ముఖ్య అతిథిగా సిఐ వెంకటేశ్వరరావు సార్ గారు, సిఐ గారు మాట్లాడుతూ, స్టూడెంట్స్ ఇన్స్టాగ్రామ్లను, యూట్యూబ్ను కామెడీ వీడియోస్ కోసం కాకుండా స్టడీకి సంబంధించిన విషయాలను మరియు సైన్స్కి సంబంధించిన విషయాలను తెలుసుకోవడానికి వాడాలని తెలియజేశారు. నేను ఎంఈఓ ఆఫీస్లో కంప్యూటర్ ఆపరేటర్గా వర్క్ చేస్తున్నా కాబట్టి నా వర్క్లో భాగంగా నేను ఇక్కడ అటెండ్ అయ్యాను. ఈ కాంపిటీషన్స్లో త్రీ కేటగిరీల్లో విన్ అయ్యారు. తొండపాడు హై స్కూల్ నుంచి ఆటోమేటిక్ ఫైర్ ఫైటింగ్ రోబోట్. పెద్ద పెద్ద బిల్డింగ్స్లో ఫైర్ యాక్సిడెంట్ జరిగినప్పుడు ఇది ఆటోమేటిక్గా ఫైర్ వెలుగగానే ఆటోమేటిక్గా ఆ మంటలను ఏ విధంగా ఆర్పుతుంది అనే కేటగిరీ ఇది ఒకటి. మరియు జెడ్పిహెచ్ఎస్ ఫోర్ట్ స్టూడెంట్స్ రూపొందించిన integrated farming, mixed farming its advantages అని, రైతులకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అనే ప్రాజెక్ట్ను వాళ్ళు రూపొందించారు. జెడ్పిహెచ్ఎస్ గర్ల్స్ స్కూల్ నుండి రాధికా మేడం గారు, ఈమె రాష్ట్ర స్థాయిలో చాలా అవార్డులు పొంది ఉన్నారు. వీటిని స్కాన్ చేస్తే మనకి టోటల్ ఒక లెసన్ లేదా టెక్స్ట్ బుక్ కానీ మన యూట్యూబ్లో ఓపెన్ అవుతుంది. వీటిలో నాకు తొండపాడు హై స్కూల్ స్టూడెంట్స్ చేసిన ఆటోమేటిక్ ఫైర్ ఫైటింగ్ రోబోట్ చాలా బాగా నచ్చింది. ఈ విధంగా మంటలను ఆర్పుతుంది. శ్రీధర్ గౌడ్ సార్ గారు గైడ్ టీచర్గా ఉన్నారు. ఈ మూడు కేటగిరీలు నెక్స్ట్ డిస్ట్రిక్ట్ లెవెల్కి వెళ్ళనున్నాయి. అక్కడ కూడా మన గుత్తి మండల వాళ్ళు <clears throat> win కావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. Thank you.